వెనకాల రూములు పొడుగున్నాయి అనుకో పర్లేదు, గేదె క్వాలిటీయే 1,10,000 పడుతుంది.
పర్లేదు. ఓకే, 1,10,000.
నేను 1,10,000 చెప్పాను కదా అని ఆ 1,10,000 నాకు ఇవ్వక్కర్లేదు, 5,000 10,000 డిఫరెన్స్ ఉంటుంది. నేను చెప్పిన దాంట్లో మాట్లాడుకోవచ్చు ఉంటాను ఉంటుంది.
ఓకే, మాట్లాడుకోవచ్చు మళ్ళీ. ఓకే, దూడ కూడా ఉంది దీనికి. 5 days అవుతుందని చెప్పారు. ఇప్పుడు జున్ను పాలు అయిపోయినాయా?
జున్నుపాలు అయిపోయినాయి, 3 డేస్ వరకు ఇస్తుంది జున్నుపాలు, తర్వాత నుంచి అయిపోద్ది.
జున్ను పాలు అయిపోయి తర్వాత నార్మల్. ఓకే.
hyderabad వెళ్ళాడు, dairyfarm చూసుకున్నాడు, haryana కూడా వెళ్ళాడు, dairyfarm చూసుకున్నాడు, అన్నీ చూసుకున్నాడు. చూసుకొని ఒక 10 రోజులు 15 రోజులు టైం కేటాయించి ఎంక్వైరీ చేసుకొని చూసుకొని నిన్న నా దగ్గరికి మళ్ళీ వచ్చి 2 గేదెలు తీసుకొని వెళ్ళాడు. మరలో ఎక్కడ బోల్తా పడుతున్నారు అనేది చెప్తాను నేను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాము. ఒకసారి అయితే ఫామ్ డీటెయిల్స్, ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే అడుగుదాం. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ ఫాము పేరు, ఒకసారి మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న. ఇప్పుడు మన అడ్రస్ వచ్చన్న తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. మన dairyfarm నేమ్ వచ్చి Lova Raju dairyfarm.
Okay, ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
నా దగ్గర అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఒక 20 గేదెలు ఉన్నాయన్న, 40 గేదెలు ఉండేవి.
20 గేదెలు.
నిన్న మొన్న ఒక 20 గేదెలు నేను సేల్స్ చేయడం జరిగింది.
ఓకే,
గేదెలు ఇప్పుడు ప్రెసెంట్ అయితే 20 గేదెలు ఉన్నాయి నా దగ్గర.
20 గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనకు కనబడుతున్న గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా తమ్ముడు?
ఇది వచ్చేసాను murra అన్న మనకి ఇది గేదె.
ఓకే, పాల కెపాసిటీ అందాది ఎంత?
ఇది అయితే మనకి 16 లీటర్లు అవుద్దని, ఇంకా డెలివరీ అవ్వలేదు.
16. ఎన్ని రోజుల టైం ఉంది ఇంకా?
ఇంకా ఇది డెలివరీ అవ్వడానికి ఇంకా ఒక 4-5 డేస్ ఉంటుంది గేదె.
4-5 డేస్ టైం పడుతుంది.
గేదె క్వాలిటీ కానీ హడ్డర్ క్వాలిటీ కానీ అన్నీ కూడా టాప్గా ఉంటాయి అన్న.
ఓకే.
అది హెవీ సైజ్ ఉంటుంది బాగా, దీనికి తగ్గట్టుగా దీని హైటు సైజు ఉంటుంది.
ఓకే,
హడ్డర్ క్వాలిటీ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
సెకండ్ అని ఎక్కువ సెకండ్ ఉంటాయని, తప్పితే థర్డ్ ఉంటుంది, 1, 2.
సెకండ్. ఓకే. ఓకే, ఇంకొక.
హడ్డర్ క్వాలిటీ ఎలా ఉండాలని ఎప్పుడు కూడా ఈ రొమ్ము వేయడం కానీ ఎప్పుడు కూడా చాలామంది అంటే గేదెకి పొదువు కొంచెం లోనుకు ఉంటుంది, అలాంటివి తీసుకోకూడదు.
ఓకే. తీసుకోవద్దు. ఓకే,
ఎప్పుడు కూడా వెనక్కి ఉండాలి, పొదువు బయటకు ఉండాలి.
పొదుగు అనేది బయటకు ఉండాలి.
హడ్డర్ క్వాలిటీ ఎప్పుడు వెనక్కి ఉండి నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ రొమ్ము చూసావా, 4 రొమ్ములు ఉన్నాయి చూసావా, 4 రొమ్ములకి గ్యాప్ ఉండాలి. మినిమం 2 అంగుళం గ్యాప్ ఉండి 4 రొమ్ములకి 4 రొమ్ములు సమానంగా ఉన్నా పర్వాలేదు, ఎదరు రొమ్ములు కురసగా ఉండి వెనకాల రొమ్ములు పొడుగ్గా ఉన్నా పర్లేదు గేదెకి తీసుకోవచ్చు.
ఓకే. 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 ఓకే,
అలాగని వెనకాల రొమ్ములు పొడుగ్గా ఉన్న గేదె కురసగా ఉన్న గేదె తీసుకోకూడదు.
తీసుకోవద్దు. ఓకే.
ఎదరు రొమ్ములు కొంచెం కురసు ఉండి వెనకాల రొమ్ములు పొడుగు ఉన్నాయనుకో పర్లేదు, గేదె క్వాలిటీయే తీసుకోవచ్చు.
పర్లేదు. ఓకే,
లేదా 4 అలా సమానంగా ఉండాలి.
సమానంగా ఉండాలి. ఓకే.
అలా కాకుండా ఈ వెనకాల కురసగా ఉండి ఎదరే పొడుగ్గా ఉన్నాయనుకో కొనకూడదు అలాంటి గేదెని.
ఓకే, ఇలాంటివి కూడా చూసుకోవాలి జాగ్రత్తగా.
కస్టమర్లు అందరూ కూడా అలా చెక్ చేసుకొని జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి గేదెని.
ఓకే, అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
చాలామందికి కొన్ని గేదెలకి ఏంటంటే ఇది మొలుగు అనేది దిగువగా ఉంటుంది, ఇంకా దీనికన్నా కూడా దిగువగా ఉంటుంది.
కిందికి ఉంటుంది ఇంకా. ఓకే, తీసుకోకూడదు.
అలాంటి గేదెలు కూడా తీసుకోకూడదు.
ఓకే,
ఈ పికప్ ఉండాలి గేదెకి ఎంతసేపు కూడా.
ఇట్లా ఉండాలి.
ఈ పికప్ ఉండి గేదె క్వాలిటీ అలా ఉండాలి.
ఓకే, చూసుకోవచ్చు. తమ్ముడు ఏం చెప్తున్నాడంటే మీకు అవగాహన ఉంటేనే వచ్చి అయితే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయండి. రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. తమ్ముడు సెకండ్ నెంబర్ buffalo
ఇది వచ్చానే ఇది కూడా ముర్రాయే.
Murrah బ్రీడ్కి సంబంధించింది.
ఇది కూడా మనకి పూటకి ఒక 7 7 14 లీటర్లు అవుద్ది.
14 లీటర్లు అవుతుంది. ఓకే, Medium size.
హెవీ సైజ్ కాదు, మీడియం సైజు. దీని కాస్ట్ వచ్చేసి, అంటే కాస్ట్ మామూలుగా చెప్తున్నాను, దీని కాస్ట్ వచ్చి 1,10,000 పడుద్ది. నేను 1,10,000 చెప్పాను కదా అని ఆ 1,10,000 నాకు ఇవ్వక్కర్లేదు.
1,10,000.
5,000 10,000 డిఫరెన్స్ ఉంటుంది నేను చెప్పిన దాంట్లో.
ఓకే, మాట్లాడుకోవచ్చు మళ్ళీ.
మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇక్కడ చెప్పడం అయితే
ఇప్పుడు మనం మాట్లాడితేనే కదండి. ఇప్పుడు కస్టమర్ ఏంటంటే ఒక రూపాయి తగ్గిద్దని, ఇప్పుడు నేను ఏదో బేరం చెప్తాను, ఓ రూపాయి తక్కువ వస్తుందని ఆశపడి బేరం అడుగుతాడు.
అవును.
బేరం ఆడాలి, బేరం ఆడితేనే కదా నేను ఎంతవరకు ఇస్తున్నానని తెలిసేది గేదెని. ఇప్పుడు ఆయన ఏదో చెప్పాడు, మనం అడిగితే అంటే చాలామంది వచ్చిన కస్టమర్లు ఏం చేస్తున్నారంటే, బాబాయ్ ఈయన ఇంత చెప్పాడు, ఈయన అడిగితే ఏమన్నా అంటాడేమో, లేకపోతే ఏమైనా చేస్తాడు. ఆయన కూడా మనకెందుకు, ఇప్పుడు నేను చెప్తాను వస్తువు, ఈ వస్తువు నాది, నేను బోలు చెప్తాను దీన్ని, కానీ ఈ వస్తువుకి ఎంత రేట్ ఎట్టగలవో, ఈ వస్తువుకి ఎంత వాల్యూ చేద్దాం అంతకి అడగాలి కస్టమర్.
అవును అవును. ఓకే
అలా అడిగి మనం రూపాయి తక్కువ తీసుకోవాలి కస్టమర్. తీసుకుంటే ఆయనకి రీజనబుల్గా ఉంటుంది రేట్ అనేది.
ఓకే, తమ్ముడైతే చెప్పేది ఏంటంటే రేటు మాట్లాడుకోండి, ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడైనా కూడా. ఆయన చెప్పేది చెప్తాడు కానీ మీరు మాట్లాడుకోవాలి. మీరు పెట్టేది రూపాయి పెట్టేది మీరు కాబట్టి మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని కూడా తమ్ముడు అయితే మనకి చెప్పడం జరుగుతుంది. తమ్ముడు నెక్స్ట్ buffalo.
ఇది వస్తేనే బండి అనేది.
ఓకే, పాల కెపాసిటీ అందదా?
ఇది వచ్చి మనకి ఇది కూడా అంతే, ఒక 6-7 పూటకి
పూటకి 6 లీటర్ల నుంచి 7 లీటర్ల పాలు ఇచ్చేది.
7 లీటర్లు అవుద్ది.
డెలివరీ అయిందా? ఇది టైం ఉందా?
డెలివరీ అయిపోయింది అన్న.
అయిపోయిందా? ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి?
డెలివరీ అయిపోయింది. డెలివరీ అయ్యి 5 డేస్ అవుతుంది.
ఓకే, దూడ ఉందా కింద?
ఉంది, దూడ ఉంది, ఎదురుకుంటాను ఉంటుంది.
ఓకే, దూడ కూడా ఉంది దీనికి. 5 డేస్ అవుతుందని చెప్పారు. ఇప్పుడు జున్ను పాలు అయిపోయినాయా?
జున్ను పాలు అయిపోయినాయి. 3 డేస్ వరకు ఇస్తుంది జున్ను పాలు, తర్వాత నుంచి అయిపోద్ది.
జున్ను పాలు అయిపోయి తర్వాత నార్మల్. ఓకే, తర్వాత ఇప్పుడైతే నార్మల్.
యాక్చువల్గా అయితే జున్ను పాలు అనేవి గేదె డెలివరీ అయ్యాక మనం ఫస్ట్నే తీసే పాలు ఫస్ట్ ఈత పాలు అంటారు వాటిని.
ఓకే
తర్వాత మళ్ళీ ఈవినింగ్ తీస్తాం చూడు, అవి రెండో తీత పాలు అంటాం.
ఓకే,
మళ్ళీ మూడో తర్వాత రోజు మార్నింగ్ తీస్తే అవి మూడో తీత. అక్కడ వరకే 3 పూట్ల జున్ను పాలు.
జున్ను పాలు. ఓకే
ఆ తర్వాత నుంచి మళ్ళీ ఇరుగుడు పాలు అయిపోతాయి.
ఓకే,
పెరుగు అవ్వదు కానీ ఎరుగుతాయి పాలు.
అచ్చా అచ్చా. ఓకే, ఈ గేదె డీటెయిల్ చెప్పరా? ఇది క్వాలిటీ హైట్ చాలా బాగుంది. ఇది సైజు.
ఇప్పుడు నువ్వే చూడు, అంటే నార్మల్గా నువ్వే ఈ గేదెని చూసి హైట్ బాగుందన్న క్వాలిటీ బాగుందని అంటున్నావు కదా, నేను డిఫరెన్స్ చెప్తాను. కస్టమర్లు ఎక్కడ బోల్తా పడుతున్నారు అనేది చెప్తాను నేను. ఇప్పుడు ఈ గేదె ఉంది కదా, హైట్ ఉంది, క్వాలిటీ ఉంది, హెడ్ క్వాలిటీ కూడా చూడు, టాప్ క్వాలిటీ కింద ఉంటుంది, టాప్ క్వాలిటీ ఉంటుంది.
అవును అవును
హెడ్ క్వాలిటీ చూడు గేదెని,
అవును.
ఈ గేదె వచ్చి చూడడానికి 1,50,000 గేదె కింద ఆంతది ఈ గేదె.
లక్ష ఓకే.
హైట్ కానీ బాడీ కానీ గేదె కానీ.
అవును.
కానీ ఈ గేదె 1,20,000 రేటు.
1,20,000.
మాట్లాడుకుంటే తగ్గుద్ది ఇంకా ఈ గేదె.
తగ్గిద్ది. ఓకే.
అంటే ఏంటనేది కస్టమర్లు ఆలోచించాలి అది.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తాను కదా, ఈ గేదె వరకు ఇలా ఉంది కదా, ఇది 1,20,000 పడుద్ది ఈ గేదె.
ఓకే.
దీని హైట్ ఇది కూడా మనకి ఒక 8-8 16 లీటర్లు అవుద్ది, లేదా 15 లీటర్లు అవుద్ది.
పాలు ఎన్ని ఇస్తుంది అందాదా? ఓకే.
ఈ గేదె వరకు చెప్పాను కదన్నా. ఇప్పుడు ఈ అంటే నేను వీడియోల్లో కూడా ఒక గేదె 2 గేదెలు 1,30,000 దాటి ఉంటాయన్న అని చెప్తున్నాను నేను వీడియోల్లో కూడా.
ఓకే.
అలా ఏంటంటే ఈ గేదె చూడు, ఇప్పుడు ఆ గేదెని ఈ గేదెని పక్కన కడితే నీకు ఈక్వల్గా ఉంటాయి గేదె.
అవును.
అది ఇది ఒకే హైట్ ఉంటే ఒకే బాడీలు ఉంటే అన్నీ ఒకేలా ఉంటాయి.
ఓకే.
కానీ ఇది 1,50,000 పడుద్ది. ఇది ఈ గేదె 1,50,000 పడుద్ది.
1,50,000. ఓకే.
పూటకు మనకి 9-10 అవుద్ది, 1,50,000 పడుద్ది.
ఓకే.
దాన్ని దీన్ని కూడా గేదెని చూడు ఒకసారి, అది రెండు సేమ్గా ఉంటాయి.
ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఏంటంటే సెకండ్ ఉంటుందని లేదా థర్డ్ ఉంటుంది.
ఎన్నో అయితే ఉంటుంది ఇది? సెకండ్ డెలివరీ అయిందా ఇది? ఇంకా కావాలి, టైం ఉంది.
డెలివరీ అవ్వలేదు, ఇంకా టైం ఉంది.
ఓకే. ఇదైతే డెలివరీ అయిపోయింది.
అంటే దీనికి దానికి ఎంత తేడా వస్తుంది? 30,000 తేడా వస్తుంది. నేను చెప్తాం ఇప్పుడు నేను దీన్ని 1,50,000 చెప్పాను కదా, నువ్వు 1,50,000 ఇవ్వద్దు నాకు, మాట్లాడుకుంటే తగ్గుద్ది.
30,000 తేడా వస్తుంది. అవును అవును, అదే మాట్లాడుకోవాలి మళ్ళీ.
అది కూడా అంతే, 1,20,000 చెప్పాను కదా, మాట్లాడుకుంటే తగ్గుద్ది. అంటే దాన్ని పెట్టి చూడు, ఆ గేదెకి ఈ గేదెకి 40,000 తేడా వస్తుంది మినిమం.
ఓకే. ఓకే.
దాన్ని మాట్లాడుకుంటే 10,000 5,000 నేను తగ్గుతాను, దీన్ని మాట్లాడుకుంటే 10,000 5,000 నేను తగ్గుతాను, 40,000 తేడా వస్తుంది.
ఓకే.
కస్టమర్లు అందరూ కూడా ఆ డిఫరెన్స్ తెలియాలి.
చూసుకోవాలి, ఆ డిఫరెన్స్ ఏంటని మనం తెలిసి ఉండాలి.
ఆ డిఫరెన్స్ తెలిస్తేనే మనం గేదెని దేనికి ఎంత పెడుతున్నాం, క్వాలిటీ దాన్ని క్వాలిటీగా పెడతాం, క్వాలిటీ లేని దాన్ని క్వాలిటీ లేకుండా పెడతాం.
ఓకే.
కానీ గేదెలు అది ఇది క్వాలిటీగానే కనిపిస్తాయి పక్కన కట్టుకుంటే.
అవును అవును. ఇది తమ్ముడు
ఇది వచ్చేనే ఈ డెలివరీ అయిపోయింది.
అయిపోయిందా?
ఇది కూడా బన్నీ గేదె. ఇది మనకు ఇప్పుడు 7 7 14 అవుతుంది.
14 లీటర్ పాలు అయితే చూసుకోవచ్చు.
లైవ్లో చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు గేదెని,
ఓకే. పాలు అయ్యే గేదెలు కంపల్సరీ కూడా మీరైతే పిండి చూసుకొని జాగ్రత్తగా కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
తీసుకుని వెళ్ళొచ్చు, ఇబ్బంది. మేము వీలైనంత వరకు పాలు ఇచ్చే గేదెల్ని పిండుకొని చూసుకొని తీసుకొని వెళ్ళమంటాం. వాళ్ళకి టైం లేకపోతే మేము ఏం చేయలేం తప్ప, మేము 100% పాలు ఇచ్చే గేదె 2 పూటలు కాదు 3 పూటలు కాదు, అవసరం అయితే 2 రోజులు స్టే చేసి milk తీసుకొని వెళ్ళమని చెప్తాం మేము. మా వరకు 100% చెప్తాం. ఎందుకంటే నా dairyfarm పక్కన రూమ్ ఉంది, రూమ్ కూడా నేను ప్రిఫరెన్స్ ఇస్తాను, ఇబ్బంది ఏమి ఉండదు. ఫుడ్ అంటావా, ఫుడ్ కూడా నేనే తెచ్చి ప్రిఫరెన్స్ ఇస్తాను దానికి, అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
వచ్చిన కస్టమర్కి ఎలా రిసీవ్ చేసుకున్నామో, గేదెలు తీసుకున్నా తీసుకోకపోయినా రిటర్న్ పంపించేప్పుడు కూడా మా రిసీవ్ అలాగే ఉంటుంది.
ఓకే తమ్ముడు, నెక్స్ట్ buffalo డీటెయిల్స్ చెప్పరా ఒకసారి?
ఇది ఓకే.
ఇది వచ్చాను జాఫర్వాడి క్రాసింగ్ అని.
ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది కూడా సెకండ్ ఉంటుంది లేదా థర్డ్ ఉంటుంది.
Third lactation. Okay. పాల కెపాసిటీ అందాదా?
ఇది కూడా మనకి 9, 8 అలా అవుద్ది ఒక పూట మీద.
ఓకే.
ఇంకా డెలివరీ అవ్వడానికి 25 డేస్ ఉంది టైం దీనికి.
పూట 25 డేస్ టైం పడుతుంది.
ఇంకా
చూసుకోవచ్చు మీరు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. పాలు అయితే ఇక్కడ డెలివరీ అయిన గేదెలే కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీ కూడా పాలు చెక్ చేసుకోవాలి. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది బన్నీ అనేది బాగా హెవీగా ఉంటుంది గేదె.
ఓకే. పాలకి
దీని రేటు 1,30,000 పడుతుంది.
1,30,000.
ఇది కూడా మనకి పూటకు 9 అలా ఫాలో అవుద్ది.
ఓకే.
ఇంకా టైం ఉంటుంది, ఇంకా ఈ లూజ్ అంతా చేయాలి.
టైం ఉంది ఇంకా. ఓకే.
ఇంకా మనకి 20 రోజులు టైం ఉంటుంది గేదెకి.
టైం ఉంటుంది. ఓకే. అన్నీ కూడా మనకి పాడి గేదెలు, సూడి గేదెలు రెండు కూడా అమ్మకానికి ఉంటాయి, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి అన్న. పాడి ఒక 10-15 ఉంటాయి, సూడి ఒక 10-15, అంటే ఒక మినిమం 50 గేదెలు నా dairyfarm లో ఉంటాయి. నిన్న 20 గేదెలు లోడెక్కించడం వల్ల గేదెలు తగ్గినాయి.
ఓకే.
మళ్ళీ రేపు ఈరోజు ఆగి రేపు సండే, మండే ఈవినింగ్ మార్నింగ్ కల్లా మళ్ళీ షెడ్ ఫుల్ అయి ఉంటుంది.
ఫుల్ అయిపోతుంది. ఓకే.
ఈరోజు ఈవినింగ్ ఒక లోడు, రేపు మార్నింగ్ ఒక లోడు వస్తుంది.
ఓకే. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా బండి అన్న.
బన్నీ బ్రీడ్కా? ఓకే. పాల కెపాసిటీ అందాదా?
ఇది అయితే పూటకు 10-10 అవుద్ది దాని గేదె. ఇంకా 20 డేస్ ఉంటాయి దీని డెలివరీ అవ్వడానికి.
20 డేస్ టైం ఉంది.
గేదె ఎప్పుడు కూడా ఈ నడుము ఈ పికప్ ఉండాలని గేదె మనకి milk కావాలంటే
ఓకే. నడుము ఎగ్జాక్ట్లీ అట్లా పికప్ ఉండాలి.
ఈ పికప్ ఉండాలి గేదె.
ఓకే.
మెత్తనింగో ఈ లూజ్ ఉండాలి గేదె, గట్టిగా ఉండకూడదు గేదె.
ఓకే.
ఇలా పట్టుకుంటే లూజ్గా ఉండాలి.
రోజు ఉండాలి.
ఈ లూజ్ ఉన్న గేదె మనకి పాలు అవుద్ది, పిండకం అవుద్ది, milk పిండుద్ది.
ఫాలో అవుతుంది. ఓకే.
ఒక్కో గేదె పట్టుకున్నాం ఇంకో గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది. ఓకే.
ఈ గేదె చూడు, దీని మీద కూడా ఇది పాలు అవుద్ది ఎక్కువ.
ఫాలో అవుతుంది. ఓకే.
ఇంకో ఇది చూడు, గట్టి గేదె ఇది, రాయిలో ఉంటుంది, దున్నపోతే ఎలాగో అలా గేదె ఇది.
గట్టిగా ఉంది. అవును. ఓకే.
దీని మీద కూడా క్వాలిటీ మంచిది ఇది.
క్వాలిటీ మంచిగా ఉంటుంది.
ఇలా ఇలా ఈ లూజ్ ఉండాలి గేదె ఎంతసేపు కూడా.
ఓకే.
ఈ లూజ్ ఉన్న గేదె ఇంక ఈ లూజ్ అంతా చేద్ది హడ్డర్.
చేస్తుంది. ఓకే.
ఆ టైం అయ్యేకాడికి ఈ లూజ్ ఎంత లూజ్ ఉందో ఆ లూజ్ అంతా హడ్డర్ చేద్ది.
ఓకే.
బాడీ కానీ గేదె కానీ చూడు హెవీగా ఉంటుంది గేదె.
చూసుకోవచ్చు. సైజ్ అయితే బాగుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి ఎక్కడైనా కూడా. మనకి ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఈ buffalo
ఇది వచ్చేసన్న మామూలుగా జాఫర్వాడి క్రాసింగే, ఇది కూడా జాఫర్వాడి క్రాసింగే.
ఓకే.
ఇవి వచ్చేసి మనకు 90,000 పడతాయి. ఇది 90,000, 90,000 పడుద్ది గేదె.
90,000 90,000. ఓకే.
ఇవి వచ్చేసి మనకి రోజువారి మీద ఒక 6 లీటర్లు 7 లీటర్లు అవుతాయి. అంటే అదే పూటకి ఒక 6 లీటర్లు 7 లీటర్లు, అంటే రోజువారి మీద ఓ 12 14 లీటర్ల నుంచి 12 లీటర్లు అవుతాయి.
6 లీటర్ పూట 12 లీటర్లు అవుతాయి. ఓకే. ఓకే తమ్ముడు, ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి, ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
మా కాంటాక్ట్స్ వచ్చన్న మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. కస్టమర్లు ఎవరన్నా గేదెలు తీసుకోవడానికి మా లావరాజ్ డైరీ ఫామ్కి నా నెంబర్ టైటిల్లో ఉంటుంది. కాంటాక్ట్ అయ్యి వస్తే రాజమండ్రి ట్రైన్ కట్ట వస్తే రాజమండ్రి వస్తే నేను పికప్ చేసుకుంటాను. అదే ఏ కార్ అన్న అయితే డైరెక్ట్ లొకేషన్ పెడతాను, డైరెక్ట్గా వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు.
గేదెలు వెహికల్ విషయానికంటే ట్రాన్స్పోర్ట్ విషయానికి ఏంటంటే అన్న, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికన్నా కూడా 2 గేదెల కన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నా నేను.
ఓకే.
2 గేదెలు తీసుకున్నారనుకో డీజిల్ వరకు ఇవ్వాలి. 2 గేదెల కన్నా ఎక్కువ తీసుకుంటే నేను ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఈ ఫ్రీగా ట్రాన్స్పోర్ట్లో కూడా ఒక 10 గేదెలు అలా తీసుకుంటే నా వర్కర్ని ఒక వర్కర్ని ఇచ్చి నేను గేదెలతో పాటు పంపించి గేదెల్ని వచ్చిన కస్టమర్ షెడ్లో కట్టాక నా వర్కర్ మళ్ళీ రిటర్న్ వస్తాడు. మీకు ఈ ట్రావెలింగ్లో ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా నాదే గ్యారంటీ ఉంటుంది. మీ షెడ్లో కట్టే వరకు నాదే గ్యారంటీ ఉంటుంది. షెడ్లో కట్టాక ఈనేసిన గేదెలైనా సూడి గేదెలైనా 20-25 రోజులు గ్యారంటీ ఇస్తాను పాలకి. ఈ 20-25 రోజుల్లో నేను అన్న పాలు ఉంటేనే గేదె ఉంచుకోవచ్చు, లేదనుకో గేదెని మార్చి మళ్ళీ వేరే గేదెని ఇస్తాను. అదే సూడి గేదె అనుకోండి, ఈనే వరకు బుడ్ల మైకి రొమ్ముకి గ్యారంటీ ఉంటుంది. ఈనేక పాలకు గ్యారంటీ ఉంటుంది 25 రోజులు గేదె తీసుకుని వెళ్ళాక. నేను చెప్పినట్టు పాలు అవుతాయి గేదెలు. సూడి గేదెలు తీసుకుని వెళ్ళినా ఈనేసిన గేదెలు తీసుకుని వెళ్ళినా 100% ఎలా చెప్పానో అలాగా క్వాలిటీగా ఉంటుంది. ఎందుకంటే అన్న మా తాతయ్య గారి దగ్గర నుంచి మా డాడీ వరకు నా వరకు ఇదే ఫీల్డ్. మా తాతయ్య గారు ఈ బిజినెస్ చేశారు, మా డాడీ ఇదే ఫీల్డ్, నేను ఇదే ఫీల్డ్. అవసరం అయితే నేను 10 గేదెలు పాలు తీసి పిండి చూపించగలను. కస్టమర్ ఎవరైనా వచ్చినా కూడా నేనే పాలు తీసి చూపిస్తాను. అవసరం అయితే నా వరకు నేను చేసుకోగలను.
ఓకే.
అలా ఏంటంటే పూర్తిగా నాకు చిన్నప్పటి నుంచి కూడా పూర్తిగా గేదెల పట్ల అవగాహన ఉంది. గేదె ఏ గేదె ఎన్ని పాలు అవుద్ది, ఈ గేదె క్వాలిటీ ఏంటి అన్నీ కూడా 100% గేదెని అలా చూస్తే చెప్తాను. అలాగే కస్టమర్లు అందరూ కూడా మనం ఒక రూపాయి పెట్టి గేదెల్ని ఫామ్ పెడదాము అని అనుకుంటున్నారు అంటే కస్టమర్లు అందరూ కూడా ఒక రూపాయి ఇన్కమ్ వస్తుందని ఆలోచిస్తారు. దాని మీద ఏంటంటే తీసుకునే వాళ్ళు కస్టమర్లు రైతు సోదరులందరూ కూడా మంచి క్వాలిటీ గేదెల్ని పూర్తిగా అవగాహన ఉండి, అవగాహన లేకపోతే అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి క్వాలిటీ ఉన్న గేదెలు తీసుకోండి. మీకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది జరగదు. 100% చెప్పింది చెప్పినట్టు ఉంటుంది. నా దగ్గరే కాదు ఎవరి దగ్గరన్నా మీకు అవగాహన ఉండి పూర్తిగా క్వాలిటీ ఉన్న గేదె తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఎక్కడ జరగదు. తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే కస్టమర్లు ఒకసారి dairyfarm పెడదాము అని అనుకొని గేదెల్ని తీసుకుందామని అనుకునే వాళ్ళు రేట్లు అనేవి ఎంక్వైరీ చేసుకోండి. మీరు స్టార్టింగ్ dairyfarm పెడదాం అనుకునే వాళ్ళు ఒక 4-5 డైరీ ఫామ్లు తిరిగి రేట్లు అనేవి ఎలా ఉన్నాయి ఏంటని ఎంక్వైరీ చేసుకుని తీసుకోండి. ఎందుకంటే నా దగ్గరికి నిన్న జత గేదెలకి నాకు పక్కనే జంగారెడ్డిగూడెం అని నా ఊరికి 100 కిలోమీటర్ల దూరంలో ఒక నా ఏజ్ ఉంటుంది, యంగ్ పర్సన్ నా ఏజ్ ఉంటుంది, ఆవుల్ని పెట్టి కొంచెం ఇబ్బంది అయ్యి గేదెల్లోకి వచ్చాడు మనోడు కుర్రోడు. అయితే ఇక్కడ నా జగ్గంపేటలో ఉన్న యూట్యూబ్ ఛానల్లో నా జగ్గంపేటలో ఉన్న డైరీ ఫార్మ్స్ అన్నీ చూసి అయినా కూడా కొనలేదు గేదెల్ని. చూసుకున్నాడు, hyderabad వెళ్ళాడు, డైరీ ఫామ్ చూసుకున్నాడు, haryana కూడా వెళ్ళాడు, డైరీ ఫామ్ చూసుకున్నాడు, అన్నీ చూసుకున్నాడు. చూసుకొని ఒక 10 రోజులు 15 రోజులు టైం కేటాయించి ఎంక్వైరీ చేసుకొని చూసుకొని నిన్న నా దగ్గరికి మళ్ళీ వచ్చి 2 గేదెలు తీసుకొని వెళ్ళాడు. అంటే ఆయనకి రేట్లు కానీ గేదెలు కానీ అన్నీ చూసుకున్నాడు. నా మాట తీరు, లేకపోతే నా గ్యారంటీ, లేకపోతే నేను ఇచ్చిన క్వాలిటీ, నా దగ్గర ఉన్న క్వాలిటీ నచ్చింది ఆయనకి, నచ్చి తీసుకున్నాడు. అలా ఏంటంటే కస్టమర్లు అందరూ కూడా ఎంక్వైరీ చేసుకొని ఎక్కడ రూపాయి తక్కువ వస్తే అక్కడే తీసుకోండి. ఎందుకంటే ఒక గేదె దగ్గర ఒక 5,000 తగ్గిందంటే 10 గేదెలు పెడుతున్నామంటే 50,000 తగ్గినట్టే మనకి. స్టార్టింగే 50,000 తగ్గుతాయి. మీరు స్టార్టింగే 50,000 1,00,000 రూపాయలు ఎక్కువ పెట్టి తీసేసుకుంటే ఆ 50,000 1,00,000 రూపాయలు ఎన్నాళ్ళకి సంపాదిస్తారు? అది ఏదో ఒక దానికి పనిచేస్తుంది మనకి, ఏ షెడ్డుకో దేనికో, లేకపోతే ఏ గడ్డి మిషన్ కొనడానికో, లేకపోతే ఏదో దానికి dairyfarm కి పనిచేస్తుంది. కాబట్టి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు కస్టమర్లు వచ్చి గేదెలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది అనేది ఎక్కడా జరగదన్న.
ఓకే తమ్ముడు, thank you.
ఓకేనా?
చూసుకోవచ్చు, తమ్ముడు ఏం చెప్తున్నట్టు మీకు అవగాహన ఉంటేనే వచ్చైతే కొనుగోలు చేయండి. ఒక 4-5 ఫాములు తిరగండి. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి రాజమండ్రి దగ్గరికి వచ్చినప్పుడు అయితే ఒక 4-5 ఫాములు తిరిగిన తర్వాతనే మీకు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుగోలు చేయండి. వీళ్ళ ఫామ్లే కొనుగోలు చేయండి అని కూడా లేదు. మీరు ఎక్కడ తక్కువ వస్తే క్వాలిటీని చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దాన్ని అయితే మీరు రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.